Hi viewers, eight thirty కూర్చున్నా, అరౌండ్ టెన్ థర్టీ అవుతుంది. మొత్తం కూడా చిరంజీవి గారికి సంబంధించి క్రాస్ చెక్ చేసుకుంటూ, అరే గతంలో ఏమన్నారు ఏంటని చెప్పేసి మరలా రీచెక్ చేసుకుంటూ, క్రాస్ చెక్ రీచెక్ ఎన్ని చేసుకున్నా ఇంకా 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 చెప్పాల్సి ఉంటూనే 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 ఉంది.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
నూట యాభై ఆరు సినిమాలు, ఐదు వందల నలభై ఏడు పాటలు, ఇరవై నాలుగు వేలకు పైగా డ్యాన్స్ స్టెప్పులు, గిన్నిస్ రికార్డ్. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో అంజనాదేవి గారు కొణిదెల వెంకట్రావు గారికి జన్మించినటువంటి Konidela Sivasankara Varaprasad alias Chiranjeevi, megastar, super star. ఈ మనిషి క్రియేట్ చేసినటువంటి రికార్డులు, ఈ మనిషి సాధించినటువంటి కీర్తి అన్నీ ఇన్ని కావండి. ముందు ఎక్కడ స్టార్ట్ చేద్దాం? ఆయన పెళ్ళప్పుడు చిరిగిన చొక్కాతో పెళ్లిపీటల మీద ఉన్నాడు. ఎంఎస్ రెడ్డి గారి డైరెక్షన్లో, I mean MS Reddy గారి యొక్క వారి సినిమా ఒకటి, తాతయ్య కలడ సమ్మెద ఒక cinema, cinema shooting and nineteen ఎయిటీలో అది. నా పెళ్ళి టైం అవుతుంది, హఠావుడికి వచ్చి ఇంకా అలంకరించారు, కూర్చున్నారు. ఎవరో వచ్చి ఏంటో చిరిగిన చొక్కాతో కూర్చున్నావు అంటే, ఏ చిరిగిన చొక్కాతో పెళ్లి పీటల మీద కూర్చుంటే తాళిగట్టనివరా అన్నటువంటి హ్యూమర్, ఆ హాస్యం చిరంజీవి గారిలో ఉంది. ఇటువంటివి ఎన్నో ఉన్నాయి. ఆయన గురించి మనం ఎక్కడ చెప్పుకోవాలి? పునాది రాళ్ళు అనే సినిమాతో జర్నీ మొదలైంది. ఫస్ట్ ప్రాణం ఖరీదు అనే సినిమా మొదలైంది, రిలీజ్ అయింది. ఇప్పుడు వచ్చేసి విశ్వంభర అంటూ మన అనిల్ రావిపూడి డైరెక్షన్లో అది ఒకటి, తర్వాత శ్రీకాంత్ ఓదెల సినిమాతో ఒక మాస్ మూవీ ఒకటి లైన్లో ఉంది. ఈయన వయసు డెబ్బై సంవత్సరాలు, నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ఆగస్ట్ ఇరవై రెండున పుట్టున్నారు. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్, డెబ్బై సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఈ డెబ్బై సంవత్సరాలకు కూడా ఒకసారి మీరు క్రాస్ చెక్ చేయండి, ఇండియా మొత్తం మీద డెబ్బై సంవత్సరాల వయసులో కూడా అదే గ్రేస్, అతనే మన బాస్ మెగాస్టార్ చిరంజీవి. ఈయన తప్ప ఇంకెవరు ఆ రేంజ్లో కనిపించరు. రజనీకాంత్ స్థాయికి వెళ్ళాల్సినటువంటి వాడు, ఆయన స్థాయిని మించి వెళ్ళాల్సినటువంటి వాడు, బట్ కాలేకపోయాడంటే అక్కడ ఒక చిన్న మిస్టేక్ ఉంది. అది ఏంటి అన్నది నేను మధ్యలో ఎక్కడ చోట చెప్తా. ముందు ఎక్కడ చెప్దాం? ఆయనకి రాని అవార్డులు ఉన్నాయా, ఆయన సాధించినటువంటి గొప్పదైనటువంటి ఏమైనా ఉన్నాయన్నప్పుడు ఆల్మోస్ట్ అన్నీ. పద్మభూషణ్ పురస్కారం, పద్మవిభూషణ్ పురస్కారం, భారతదేశంలో పౌర పురస్కారాలు అత్యున్నతమైనప్పుడు భారతరత్న, అదొక్కటే బ్యాలెన్స్. ఖచ్చితంగా అది కూడా త్వరలో వస్తుంది. సినీ ఫీల్డ్ అన్నప్పుడు నంది అవార్డులు, ఫిలింఫేర్ అవార్డులు, రఘుపతి వెంకయ్య అవార్డులు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ బ్యాలెన్స్ వచ్చేసి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, అదొకటి బ్యాలెన్స్.
ఓకే, ఈ రెండు. ఇక సినిమా పరంగా అన్నప్పుడు అంటున్నాం కదా, సౌత్ ఇండియా నుంచి మొట్టమొదటి స్టార్ హీరో ఏది ఆస్కార్ వేదికని ఏమంటారు దాన్ని, రండి ఒక్కసారి ఆసీనులు అవ్వండి అని పిలిపించినటువంటి వ్యక్తి, ఆస్కార్ వేదిక మీద వెళ్ళినటువంటి మొట్టమొదటి సౌత్ ఇండియన్ స్టార్ మన చిరంజీవి గారు. ఇండియాలో మొట్టమొదటిసారిగా కోటి రూపాయలు రెమ్యూనరేషన్స్ నుండి స్టార్ హీరో చిరంజీవి. ఈరోజు చాలామంది that means రెండు వేల సంవత్సరంలో పుట్టి పిల్లలు ఎవరైతే ఉన్నారో చిరంజీవికి సంబంధించి వాళ్ళకి తెలియదు. ఒక్కసారి వెళ్ళి మీ అమ్మ నాన్నని అడగండి, ఆడా మగ తేడా లేకుండా క్యూలైన్లో నించొని తోసుకుంటూ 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 టిక్కెట్ దొరకగానే ఛాలెంజ్ సినిమాలో రామ్మోహన్ రావు నేను గెలిచానని చెప్పేసి అంటాడు. ఆ సినిమాలో గాంధీ ఆ పేరు క్యారెక్టర్ పేరు. అలా ఈ టికెట్ తీసుకున్న ప్రతి వ్యక్తి కూడా, చిరంజీవి అభిమాని కూడా, నేను టికెట్ సాధించానని ఆ పొందిన ఆనందం ఉందే, ఆ ఆనందం బహుశా చిరంజీవి గారికి కూడా తెలియదు. ఎందుకంటే చిరంజీవి గారి అభిమాని పొందే ఆనందం అది చిరంజీవి గారికి కూడా తెలియదు. అది చిరంజీవి అభిమానిగా మేము పొందినటువంటి ఆనందం నాకు చిన్నప్పుడు. అన్నగారు అన్నప్పుడు ఎన్టీఆర్ గారు నో డౌట్, బట్ మాకు మా జనరేషన్ నైన్టీన్ ఎయిటీస్ పుట్టిన మాకు అన్న అంటే చిరంజీవి మెగాస్టార్. అన్న సినిమా అంటే చిరంజీవి సినిమా అంతే. సినిమా అంటే చిరంజీవి, చిరంజీవి అంటే సినిమా. ఎన్నెన్ని రికార్డులు అసలు. మామూలు వరల్డ్కి సినిమాలు అన్నప్పుడు మైకిల్ జాక్సన్, బ్రూస్లీ, ఇక ఏదో పేర్లుండే. తెలుగు సినిమా ఇండస్ట్రీకి, ఓ రకంగా ఇండియన్ సినిమా ఇండస్ట్రీకి వాళ్ళందరినీ పరిచయం చేసిన వాడు మన చిరంజీవి. డ్యాన్సులతో సినిమాలో థియేటర్లో ఉన్నాడు, ఓ సాంగ్ ఏదో వచ్చింది, బయటికి వెళ్ళి సిగరెట్ తాగేవాళ్ళు, క్యాంటీన్కి వెళ్ళి టీ తాగేవాళ్ళు ఉన్నటువంటి రోజుల్లో పాట వచ్చిందంటే ఆడియన్స్ లోపల కూర్చోబెట్టినటువంటి వా వ్యక్తి మన చిరంజీవి. ఆ రేంజ్లో డ్యాన్సులు. ఇండస్ట్రీకి ఎవరు బ్యాక్ బోన్ లేరు, ఎవరు గాడ్ ఫాదర్ లేరు. వచ్చాడు, ఒక సామాన్యుడిగా వచ్చాడు, మాన్యుడిగా నిలిచాడు మన చిరంజీవి. అప్పటికే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణ, కృష్ణరాజు వీళ్ళు ఐదుగురు ఇది హవా నడుస్తున్న రోజులలో వచ్చి ఇండస్ట్రీలో తనకంటూ ఒక రకమైనటువంటి చరిత్రను క్రియేట్ చేసుకున్నాడు. ఆ రకమైన చరిత్ర ఏంటంటే ఎన్ని వందల సంవత్సరాలైనా సరే తెలుగు వాడి సినీ చరిత్ర అన్నప్పుడు అన్న ఎన్టీఆర్, తర్వాత చిరంజీవి. ఇప్పటికీ స్టార్ హీరోలకి పోటీగా సినిమాలలో నటిస్తూ, డ్యాన్సులు వేస్తూ, ఫైట్లు చేస్తూ డెబ్బై సంవత్సరాల వయసులో కూడా ఈ మనిషి ఇలా ఉన్నాడంటే ఆయన డెడికేషన్. ఆయన డబ్బు అవసరంలా, బోలెడంత డబ్బు ఉంది. పేరు ప్రతిష్టలు అంటే ఆయనకి రాని వంటివి అన్నీ ఉన్నాయి. అయినా చిరంజీవి సినిమా అంటేనే సినిమా అన్నట్టుగా ఇప్పటికే కొన్ని కోట్ల మంది ఉన్నారు. అందులో నేను కూడా ఒకడిని.
ఎస్, ఆచార్య సినిమా లాంటి డిజాస్టర్ ఉంది, కానీ ఓవరాల్ మీరు క్రాస్ చెక్ చేయండి, ఈయన గతంలో సినిమాలు ఏవైతే ఫ్లాప్లు అయినాయో వాటికి కూడా సూపర్ హిట్ కలెక్షన్స్ వచ్చి ఉన్నాయి. మీరిప్పుడు వందల కోట్లు వేల కోట్లు అనుకుంటా ఉన్నారు. ఆ సినిమా నిర్మాతలు, డైరెక్టర్లు, అందులో హీరోలు కూడా చిరంజీవి అభిమాని గొప్పగా చెప్పుకున్నటువంటి వాళ్ళే. ఇందాక చెప్పాను కదా, సూపర్ స్టార్ రజనీకాంత్ స్టేజ్కి ఎందుకు వెళ్ళలేకపోయినారు ఏంటి అంటే, చిరంజీవి గారు ఒక్కసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి, అంటే చిరంజీవి గారి గురించి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఏమని, ఆయన ఏ రోజైనా రజనీకాంత్ గారిలాగా తాత క్యారెక్టర్, నాన్న క్యారెక్టర్ ఇలా నటించారా? ఏది సోలో సోలో హీరోగా ఉంటూ. మొన్న జైలర్ మూవీ తాత క్యారెక్టరు, మనవడ కాళ్ళు వద్దుతూ ఆయనతో లైక్ ఆ క్యారెక్టర్ మీద చిరంజీవి అసలు ఊహించగలరు ఊహించలేరు. చిరంజీవి గారు కూడా ఆ రకంగా మేబీ ఆయన ఆయన ఊహించుకోలేరు. అందుకే అమ్ముడు let's do కుమ్ముడు అంటూ ఆ సాంగ్స్ ఇప్పటికీ. అండ్ మొన్న వాల్తేరు వీరయ్య కానీ దానికి ముందు సినిమాలు కానీ అన్నీ కూడా మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఇప్పటికీ చిరంజీవి గారిని ఒక మాస్ హీరోగా, చిరంజీవి గారిని ఒక చిలిపి హీరోగా, చిరంజీవి గారిని యూత్ కానీ యూత్ కానీ చూడటానికి ఇష్టపడుతున్నారు. అదే ఆయనని రజనీకాంత్ స్థాయికి చేరి అంటే ఓవరాల్గా పాన్ ఇండియా స్టార్ని చేయలేకపోయారు. ఎస్, రజనీకాంత్ తమిళంలో ఉంటూనే, దాన్ని తెలుగులో ఉంటూనే, ఆ తర్వాత హిందీలో బోల్డెన్ సినిమాలు యాక్ట్ చేశాడు. బట్ నిలదొక్కులైపోయారు. అలాగే మన చిరంజీవి గారు సైతం తమిళంలో, హిందీలో మూడు మూడు సినిమాలు, కన్నడలో సినిమా. బట్ కాన్సెప్ట్ మొత్తం కూడా తెలుగు వారి మీద పెట్టాడు. తెలుగుది తెలుగు ప్రజలు నా వాళ్ళు, తెలుగు సినీ పరిశ్రమ నాదనుకున్నారు ఆయన. దానివల్ల ఇక్కడ బ్లాక్ బస్టర్ హిట్లు, మాస్ అసలు అంతకు మించినటువంటి హిట్లు పడుతూ ఉన్నాయి. బట్ రజనీకాంత్ ఏం చేశాడు, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తన తను మార్చుకుంటూ తన వయసు తగ్గ పాత్రలు తీసుకుంటూ ముందుకు పోయాడు. ఇది కూడా కాదు, మెయిన్గా అద్భుతమైన స్టార్డమ్ ఉన్నటువంటి రోజులలో చిరంజీవి రాజకీయాల్లోకి వెళ్ళారు. బట్ అదే సమయంలో రజనీకాంత్ అలాగే సినిమాలు తీస్తూ పోయారు. ఎప్పుడైతే ఈ సోషల్ మీడియా యుగం వచ్చిందో ఆ మూమెంట్లో చిరంజీవి గారేమో సినిమాల నుంచి దూరంగా ఉన్నారు. అదే మూమెంట్లో రజనీకాంత్ సినిమాలు తీసుకుంటూ ముందుకు పోతున్నారు. దాంతో రజనీకాంత్ దూసిపోయాడు తప్ప వేరేదైతే కాదు. ప్రజారాజ్యం పార్టీ పెట్టి రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదిహేడు వరకు దాదాపు పది సంవత్సరాల పాటు చిరంజీవి గారు సినిమాకు దూరంగా ఉన్నారు. దానివల్లనే ఈరోజు ఇండియాలో సూపర్ స్టార్ అంటే రజనీకాంత్ అంటారు. అదర్వైజ్ చిరంజీవి ఏనాడు అవన్నీ అందుకున్నాడు. కానీ ఈ సోషల్ మీడియా యుగంలో ఉన్నటువంటి చాలామందికి తెలియకపోవటానికి, తెలిసిన రజనీకాంత్ రావు సూపర్ స్టార్ అని అనుకోవడానికి కారణం ఏంటంటే చిరంజీవి గారు పది సంవత్సరాల పాటు రాజకీయాల్లో ఉండటం, ఆ తర్వాత సినిమాలోకి వచ్చేసరికి అప్పటికి చాలామంది కుర్రోళ్ళు రావటం, కొత్త వాళ్ళు రావటం, వేరే వేరే సినిమాలు రావడంతో ఇది అయిందనమాట.
I'm sure రానున్న రోజులలో చిరంజీవి గారు పాన్ ఇండియా స్టార్ కాదు, పాన్ వరల్డ్ స్టార్ అనేలాగా సినిమాలు వస్తాయి, అందులో నో డౌట్. అన్నా మెగాస్టార్ అన్నా, హ్యాపీగా నిండు నూరేళ్ళు నువ్వు సంతోషంగా ఉండాలన్నా, ఇంకా ఇంకా గొప్ప గొప్ప సినిమాలు తీయాలన్నా, మమ్మల్ని అందరినీ నువ్వు ఎంటర్టైన్ చేయాలన్నా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలన్నా. మరలా చెప్తున్నా, సినిమా అంటే చిరంజీవి, చిరంజీవి అంటే సినిమా మా జనరేషన్కి. ఇప్పుడున్న జనరేషన్ ఎవరెవరో స్టార్ హీరో అనుకుంటున్నారు, ఆ స్టార్ హీరోలు కూడా స్టార్ హీరో మన మెగాస్టార్.